ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పది మంగళవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ద్వితీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈ రోజు Kumbha rasi వారికి ప్రయత్నాలు ఫలప్రదంగా మారే అవకాశం ఉంది. ముఖ్యంగా వ్యాపారులు, రుణాలు తీసుకోవాలనుకునే వారు, పరిశ్రమలు లేదా ఎలక్ట్రానిక్ వాహనాలకు సంబంధించిన రంగాల్లో ఉన్నవారికి అనుకూల ఫలితాలు వస్తాయి. ఆహార, వస్త్ర వ్యాపారులకి లాభాలు, కొత్త వ్యాపారాలు ప్రారంభించే వారికి రుణ మంజూరులు, ఫ్యాక్టరీలు, పరిశ్రమలు స్థాపించాలనుకునే వారికి అవకాశాలు కలుగుతాయి. ఎలక్ట్రిక్ వాహనాలు, ఛార్జింగ్ స్టేషన్ల రంగంలో ప్రత్యేక లాభాలు కనిపిస్తాయి. ఆరోగ్య సమస్యలు తగ్గి ఆర్థిక సంతృప్తి కలుగుతుంది. ఇల్లు, భూములు, వాహనాలు కొనుగోలు, కోర్టు వివాదాల పరిష్కారం, ఆస్తి బదిలీలు వంటి కార్యక్రమాలు పూర్తవుతాయి. విదేశాల్లో నివసించే వారికి ఉద్యోగం లేదా గృహ నిర్మాణం వంటి అనుకూలతలు లభిస్తాయి. స్నేహితుల సహకారంతో కొత్త అవకాశాలు వస్తాయి. కుటుంబ సమస్యలు పరిష్కరించబడతాయి. వాహన ప్రయత్నాలు, వివాహ ప్రయత్నాలు, సంతానం, శాంతి, శుభకార్యాలు అనుకూలిస్తాయి. విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. టెక్నాలజీపై ఆసక్తి పెరుగుతుంది. ఉద్యోగులకి ప్రమోషన్లు, కొత్త ఉద్యోగ అవకాశాలు, విదేశీ ఉద్యోగ అవకాశాలు కలుగుతాయి. మహిళలు ఇంటిని అలంకరించడం, పూలు, వస్త్రాలు, శృంగారంపై ఆసక్తి చూపుతారు. వస్త్రాలకి కొత్త పెట్టుబడులు లాభదాయకమవుతాయి. రుణాలు మంజూరవుతాయి. పాత బాకీలు వసూలవుతాయి. మొత్తంగా ఈరోజు అన్ని రంగాల్లో శుభ ఫలితాలు, కొత్త అవకాశాలు, సమస్యల పరిష్కారం మరియు సంతోషం అందించే రోజు. ఇక Kumbha rasi వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి నవరత్న మాలిక స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.